Okay guys, very good morning all of you. So last క్లాసెస్లో మనం అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించిన cash discounts, standard, partial, residual, so తర్వాత అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి క్లియర్గా కస్టమర్ డౌన్ పేమెంట్స్ ఎలా చేయాలి, అసలు డౌన్ పేమెంట్ అంటే ఏంటి, అసలు డౌన్ డౌన్ పేమెంట్ ఎందుకు చేయాలి, ఏ సిచ్యువేషన్లో చేయాలనేది టుడే క్లాస్లో మనం ఎఫ్ఐసిఓలో క్లియర్గా డిస్కషన్ అనేది చేద్దాం. ఓకే, డన్ గైస్. చూడండి, ఎక్సెల్ లైక్ కనబడుతుందా Excel sheet?
Okay sir.
Yeah, done guys. ఇక్కడ చూడండి, అసలు కస్టమర్ డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి? Customer down payment process is required when advances are received from customers to fulfil sales order before the actual sales has occurred. These customer advances are a liability for the organization which will be cleared by future sales. Okay, so మనకి ఏంటంటే ముందుగా అడ్వాన్స్ రిసీవ్ చేసుకోవడం, ఎవరి దగ్గర నుంచి? కస్టమర్స్ దగ్గర నుంచి ముందుగా అడ్వాన్స్ అనేది రిసీవ్ చేసుకోవడం. దీన్ని మనం ఏమంటామంటే ఓకే అడ్వాన్స్ పేమెంట్స్. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్ అంటారు. అంటే ఒక స్టాక్ కస్టమర్కి మన దగ్గర తీసుకోవాలనుకున్నప్పుడు కస్టమర్ ముందుగానే అతనికి కావాల్సిన స్టాక్ వచ్చేసి వన్ ల్యాక్ కావాలి, వన్ ల్యాక్ స్టాక్ కావాలి అతనికి మన దగ్గర నుంచి. అతను ముందుగానే ఏం చేస్తాడు, మనకి యాభై వేల అమౌంట్ ముందుగానే పే చేస్తాడు. ఎందుకు పే చేస్తాడు, అడ్వాన్స్ ఎందుకు ఇస్తాడంటే ఆ స్టాక్ పర్టికులర్గా అతనికే కావడం కోసం, అతనికే పర్టికులర్గా అవడం కోసం. సో కాబట్టి యాభై వేలు ముందుగానే ఇచ్చేసి అడ్వాన్స్ బుక్ చేసుకుంటాడు, ఆ స్టాక్ నాకు ఫోన్ చేసినప్పుడు పంపించండి అనేసి. ఇక్కడ అడ్వాన్స్ అడ్వాన్సెస్ అంటారు అనమాట, అడ్వాన్స్ రిసీవ్డ్ పేమెంట్స్ అంటాం. కస్టమర్ దగ్గర నుంచి మన బిజినెస్ ముందుగానే అడ్వాన్స్ తీసుకుంటుంది స్టాక్ కన్ఫర్మేషన్ కోసం. Okay, these are the customer down payments అంటాం. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటికి సంబంధించిన configuration steps. So alternative reconciliation G L account F S double zero. Okay, so తర్వాత మనకి link alternative standard recon account. Okay, one minute. Okay, యా, సో ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ అనేది రిసీవ్ చేసుకోవడం అంటాం. ఓకే, ఇక్కడ ఆల్టర్నేటివ్ రీకన్సిలేషన్ జిఎల్ అకౌంట్ అంటే ఎఫ్ఎస్ డబల్ జీరోలో అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ అనే ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. Link alternative and standard reconciliation ఓబిఎక్స్ఆర్లో back ఎండ్లో అసైన్ చేయాలి. తర్వాత advance payments, so post advance and receipt payment F dash twenty ఎయిట్లో ముందుగానే ఎంటర్ చేయాలి. సో తర్వాత post invoice against advance F B సెవెంటీలో post చేయాలి. Customer line item display F B L five లో చేస్తాం. Transfer posting F dash thirty నైన్లో, customer incoming payment F dash twenty ఎయిట్లో చేస్తాం. ఓకే, ఫస్ట్ మనం ఎస్ఏపి ఓపెన్ చేసి ఓకే చూద్దాం. ఎఫ్ఎస్ డబల్ జీరో వెళ్తున్నా. ఓకే, ఇక్కడ జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. చూడండి, డౌన్ పేమెంట్స్ కరెంట్ లైబిలిటీస్లో చేయాలి. కాపీ చేస్తున్నాను. Advance from customer, control data G zero sixty seven customers save. So తర్వాత link alternative and standard recon account ఓబిఎక్స్ఆర్లో back and assign చేయాలి.
ఇక్కడ చూడండి, A down payments, F payment request down payment. ఇక్కడ చూడండి, రీకాన్ అకౌంట్, జిఎల్ అకౌంట్ అంటాం. సో ఇప్పుడు అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ చేసాం. తర్వాత మనకి ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఏముంటుంది, లైక్ డొమెస్టిక్ కస్టమర్ని, సో తర్వాత అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ని ఓబిఎక్స్ఎల్లో బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. ఇక్కడ డొమెస్టిక్ కస్టమర్, తర్వాత special G L indicator, advance from customer, save. Domestic customer, advance from customer. ఈ విధంగా బ్యాక్ ఎండ్ లో మనం లింక్ చేయాలి. సో తర్వాత నెక్స్ట్ ఎఫ్ డాష్ ట్వంటీ నైన్లో అడ్వాన్స్ పేమెంట్ పోస్ట్ చేయాలి. Document date. So ఇక్కడ కస్టమర్ని సెలెక్ట్ చేయాలి. లాస్ట్ ఇక్కడ చూడండి, ఏ ఇస్తాను. ఏ అంటే down payment, D down payment, K down payments current assets, D bank account. Amount వచ్చేసి ముందుగా అడ్వాన్స్ ఫిఫ్టీ థౌసండ్ కస్టమర్ దగ్గర నుంచి మన బిజినెస్ రిసీవ్ చేసుకుంటాం. ఏ అంటే ఇక్కడ మనకి వెండార్కి వస్తుంది, కస్టమర్కి వస్తుంది. డి తీసుకోవాలి. అక్కడ మనం ఏ తీసుకుని పక్కన డి తీసుకోవాలి.
సేవ్. ఓకేనా? స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటాం. కస్టమర్ యాక్చువల్గా వన్ ల్యాక్ సరుకు కావాల్సి ఉంటే యాభై వేలు ముందుగానే అడ్వాన్స్ తీసుకున్నాం మనం కస్టమర్ దగ్గర నుంచి, ఎందుకంటే మనకి స్టాక్ కన్ఫర్మేషన్ కోసం. Okay, done. ఇప్పుడు ఎఫ్బి సెవెంటీలో వన్ ల్యాక్ పోస్టింగ్ చేస్తాం. Class F B seventy F B seventy అనేది పోస్ట్ చేస్తాం. ఓకే, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Enter last year software company. ఇప్పుడు వన్ ల్యాక్ పోస్ట్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి సేల్స్ అకౌంట్స్, ఎంటర్. ఇక్కడ ఏమైనా మిస్ చేసామా? ఓపెన్ చేయండి. Posting is only possible with zero balance. Correct document. ఎక్కడ మిస్టేక్ వచ్చింది? One lakh customer invoice sales. ఒకసారి రీప్లేస్ ఇచ్చి బ్యాక్ ఎంటర్ చేద్దాం. F B seventy ఎంటర్ ఇవ్వండి. మా వాయిస్ is clear? వినపడుతుందా వాయిస్ క్లియర్గా? రఘు, యా రఘు వాయిస్ వినపడుతుందా నీట్గా? యా ఒకసారి మ- యా ఒకసారి యా ఒకసారి మనము ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లో మనం చేసాం కదా ఫిఫ్టీ థౌసండ్, అది కనపడుతుందా లేదా అని ఒకసారి చెక్ చేద్దాం.
Yes sir, yes sir.
Sir వినపడుతుందండి.
వినబడుతుంది.
Yes sir.
ఇప్పుడు మనం ఫిఫ్టీ థౌసండ్ పాస్ చేసాం కదా, ఆ ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ కనపడట్లేదు. ఎక్కడ టిక్ మార్క్ పెట్టుకోవాలి? కొంచెం కిందికి వస్తే special G L transactions execute. Fifty thousand మనం పాస్ చేసాం కదా, డీజెడ్ ఆ వాల్యూ ఇక్కడ కనపడుతుంది. ఓకే, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. So F B seventy enter simulate. చూడండి, one lakh Lasya software company sales one lakh same. Okay, ఇప్పుడు వెళ్ళి ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంటుంది లిస్ట్లోకి వెళ్తే రీఫ్రెష్ చేస్తే మనకి పెండింగ్ బ్యాలెన్స్ ఇంకా ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. ఫస్ట్ డీజెడ్ అంటే కస్టమర్కు వన్ ల్యాక్ సరుకు మన దగ్గర నుంచి కావాలి, అతను ఫిఫ్టీ థౌసండ్ ముందుగానే ఎంటర్ చేశాడు. సో తర్వాత వన్ ల్యాక్ అనేది మెయిన్ ఇన్వాయిస్గా చేయమని చెప్పాడు. ఓకే, ఆ రిమైనింగ్ ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ ఏదైతే ఉందో అది ఎఫ్ డాష్ థర్టీ నైన్లో ట్రాన్స్ఫర్ చేయాలి. F dash thirteen clear customer down payment, process down payments. చూడండి, ఆ డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది, డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది.
Customer down payment or customer payment. ఇక్కడ కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని సెలెక్షన్ చేసుకొని సేవ్ చేయాలి. ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసి సేవ్. ఓకేనా? పోస్ట్ అయిపోయిందా? ఆ డీజెడ్ కాస్త డిఏగా మారింటది. చూడండి, ఇక్కడ డీజెడ్ ఉంది కదా, రీఫ్రెష్ చేసామంటే డిఏగా మారుతుంది. చూసారా? డిఏ, డిఆర్ కాస్త డిఏగా మారింది. ఓకే, ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీ థౌసండ్ ఏదైతే అమౌంట్ ఉందో సో దాన్ని ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో క్లియర్ చేస్తాం. F dash twenty eight nice. So ఇప్పుడు ఓకేనామా? వినపడుతుందా? కనబడుతుందా నీట్గా? ఏమైనా సౌండ్ వస్తుందా? కట్ కట్ ఏమైనా వస్తుందా? లైన్ రాలేదా? ఓకే, కొంచెం కట్ అయినట్టుగా అనిపిస్తుంటే నాకు ఇక్కడ. ఇంకా ఫైనల్గా అమౌంట్ ఎంత ఉంది? ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం.
Okay sir.
Fifty thousand ఉంది. ఓకే, అది ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలోకి వెళ్ళి క్లియర్ చేద్దాం.
లేదు లేదు sir.
Okay, it's ఓకేనండి.
Post out going payments చూసారా? ఇక్కడ కేజెడ్, ఇక్కడ వచ్చేసి చూడండి, డిజెడ్ కాస్త డిఏగా మారింది, డిజెడ్ కాస్త డిఏగా మారింది. యా, ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్. ఇక్కడ ఏముంటుంది? ఇన్కమింగ్ పేమెంట్ కదా, F dash twenty eight slash N F dash twenty eight. చూడండి, డిజెడ్ టైప్ వచ్చేసి డిజెడ్. ఒకరు కూడా చెప్పలేదు అవుట్ గోయింగ్ పేమెంట్ అంటే, సైలెంట్గా ఉన్నారు.
ఓకేనా? Amount entered fifty thousand, assigned fifty thousand, not assigned zero zero. Total amount clear. ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, లిస్ట్ రిఫ్రెష్, క్లియర్ అయిపోయింది. క్లియర్డ్ ఐటమ్స్ ఎగ్జిక్యూట్. చూసారా? డిఆర్ డిఏ డిజెడ్. ఈ విధంగా కస్టమర్ డౌన్ పేమెంట్స్ అనేది మనం చేయాల్సి వస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏముంది? ఫస్ట్ ఇది వచ్చేసి డిఏ, ఇది వచ్చేసి డిజెడ్, ఇది వచ్చేసి డిఆర్, తర్వాత ఇది వచ్చేసి డిఏగా మారుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్తో పాస్ చేసాం కదా, ఇప్పుడు వన్ ల్యాక్తో టోటల్ బిల్ వచ్చేసి మనకి త్రీ ల్యాక్స్ కావాలి. వాళ్ళు ముందుగానే మనకి one one lakh fifty thousand ముందుగానే ఇచ్చారనుకోండి. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఎఫ్ డాష్ ట్వంటీ నైన్లోకి వెళ్తున్నాను. మళ్ళీ ఒకసారి మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా. ఎఫ్ డాష్ ట్వంటీ నైన్ చెప్పండి. ఫస్ట్ చూపించింది వన్ ల్యాక్ కాదండి, ఫిఫ్టీ థౌసండ్. మీరు ఒకసారి వీడియో చూడండి తర్వాత. ఓకే
సార్ సార్ ఒక క్లారిటీ కావాలి సార్ ఇక్కడ.
ఓకే న్యూ ఐటమ్ తీసుకోండి.
ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో first one lakh rupee చూపించారు, దాని తర్వాత fifty thousand, again fifty thousand, అది క్లోజ్ అయిపోయింది ఇష్యూ.
ఓకే, ఇక్కడ చూడండి one lakh fifty thousand. So guys, ఇక్కడ ఇంతకు ముందు ట్రాన్సాక్షన్ ఇది పోస్ట్ చేసేసాం, తర్వాత మళ్ళీ కొత్తగా ఎంట్రీ పాస్ చేస్తున్నాం.
అవును, అక్కడ ఇప్పుడు లాస్ట్ ప్రీవియస్ ట్రాన్సాక్షన్స్ లో మన క్రోనాలజీ ప్రకారంగా one lakh కింద ఫిఫ్టీ plus fifty ఉన్నాయి, మొత్తం అక్కడ జీరో అయింది.
సో కస్టమర్కి కావాల్సింది త్రీ ల్యాక్స్, అతను ముందుగానే one lakh fifty thousand advance receipt అనేది తీసుకుంటున్నాం కస్టమర్ దగ్గర నుంచి.
అది
ఓకే, సో డన్, సేవ్ చేయండి.
ట్రాన్సాక్షన్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ తో ట్రాన్సాక్షన్ స్టార్ట్ అయింది కదా, ముందు అది రావాలి కదా లెక్కకు.
సేవ్ అయిపోయిందా? ఇది ఎక్కడ వెళ్ళి చూసుకోవాలి మనం? ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి చూడండి. Slash N F B L five N execute చేయండి. సో అది రావాలంటే ఏం చేయాలి? స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ కదా, దీన్ని టిక్ మార్క్ పెట్టుకొని ఎగ్జిక్యూట్ చేయాలి. One lakh fifty thousand D Z ముందుగానే కస్టమర్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్ కస్టమర్ కావాల్సిన ఎంత స్టాకు? త్రీ ల్యాక్స్కి. ఇప్పుడు ఎఫ్బి సెవెంటీలో త్రీ ల్యాక్స్ పోసేద్దాం. F B seventy. So customer invoice, customer తీసుకోండి, త్రీ ల్యాక్స్.
మళ్ళీ సెకండ్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు డీజే అంటే డిఆర్ ఎఫ్బిఎల్ ఫైవ్లోకి వెళ్ళండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూసారా, ఇంకా ఎంత ఉంది pending? One lakh fifty thousand ఉంది. ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ని మనము డీజెడ్ని కాస్త డిఏగా మార్చాలి. మార్చాలి అంటే ఎఫ్ డాష్ థర్టీ నైన్లోకి వెళ్ళాలి. Slash N F dash thirty nine. Okay, ఇప్పుడు చూడండి డీజెడ్ కాస్త డిఏగా మారిందో లేదో. డీజెడ్ ఉంది కదా, రిఫ్రెష్ చేస్తున్నాను లిస్ట్లోకి వెళ్ళి, మారిందా డీజెడ్ కాస్త డిఏగా? ఇప్పుడు మనం ఆ remaining one lakh fifty thousand అనేది మనం ఏం చేస్తాం, F dash twenty eight level clear చేస్తాం. చాలా సింపుల్ అండి, ఏమంటే ఈజీగా మీరు గుర్తు పెట్టుకోవాలి ఆప్షన్స్ ఉంటే. చూసారా, one lakh fifty thousand, one lakh fifty thousand clear. వెళ్ళి చూసుకోండి, లిస్ట్ రిఫ్రెష్, క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి మళ్ళీ ఇవ్వండి, ఎగ్జిక్యూట్. చూసారా, అర్థమైందా నాగార్జున గారు? క్లియర్? యా, ఏం లేదండి. ఫస్ట్ ఏంటంటే ఒక కస్టమర్కి మనకు ముందుగానే అడ్వాన్స్ ఎందుకు తీసుకుంటామంటే, ఇప్పుడు ఆ కస్టమర్ మన దగ్గర బుక్ చేసుకుంటే అది అతనికి ఇవ్వడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఊరికి అతనికి జస్ట్ చెప్పాడు, అతని కోసం మనం తీసి పెట్టి పక్కన పెడితే ఒకవేళ అతను మళ్ళీ మధ్య వద్దంటే సడన్ గా మధ్యలో లాస్ మనకే కదా. అందుకే వాడు కొంత అమౌంట్ కట్టాడంటే భయంతో అయినా తీసుకుంటాడు, అరే ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ చేశాను కదా సో అని ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ చేశాడు కాబట్టి భయంతో తీసుకుంటాడు. వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు అడ్వాన్స్ తీసుకుంటామంటే ముందుగా ఎస్ వాళ్ళకు కన్ఫామ్ గా స్టాక్ తీసుకుంటాడు. ఊరికి నోటి మాట చెప్పాడు అనుకోండి, తీసుకోకపోతే అదే అమౌంట్ కడితే కంపల్సరీగా తీసుకుంటాడు.
ఓకే ఓకే.
So this is the ఎస్. సో మనం ఇక్కడ అకౌంట్స్,
ఉమ్.
రిసీవబుల్స్, తర్వాత
అవును.
కస్టమర్ మాన్యువల్ పేమెంట్స్, తర్వాత కస్టమర్ క్యాష్ డిస్కౌంట్స్, తర్వాత కస్టమర్ down payments.
ఓకే. ఉమ్, ఇది ఇది క- ఇది కస్టమర్ the screen కాబట్టి కస్టమర్ స్క్రీన్ లో ఇన్వాయిస్ తర్వాత రెండు కనబడతాయి.
ఈ నాలుగు టాపిక్స్ ఏఆర్లో ఏఆర్లో ఈ నాలుగు టాపిక్స్. ఓకే, క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఇంకా దీంట్లో? Any one remaining persons any doubts అండి? అవునండి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఓకే, మనం ఏవైతే ఉంటాయో ఎక్కడెక్కడ ఏం మార్చారనేది నేను చెప్తాను. ఓకేనా? ఒక ఫైవ్ పర్సెంట్ అండి అంతే, అంతకు మించి ఏ డౌట్లు ఉండవు. మీరు కావాలంటే అతన్ని కాల్ చేసుకొని మళ్ళీ టూ థౌజండ్ ఇచ్చేసి ఎస్ ఫోర్ హనా సర్వర్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, దాంట్లో కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, ఇదే కంటెంట్ ఉంటుంది యాజ్ it is, వేరేది ఏమి ఉండదండి, యాజ్ it is ఉంటుంది అలాగా.
okay. ఉమ్.
ఓకేనా? సో చెప్పండి సూర్య గారు, ఏదో డౌట్స్ అన్నారు.
సార్ ఇప్పుడు మీరు వాడిన కోడ్స్ ఉన్నాయి కదండి, మీరు వాడిన కోడ్స్ ఉన్నాయి కదా, ఆ ప్రొసీజర్ ఆల్సో
సార్ నే
ఆ, అన్ని గ్రూప్
ఇది మన ఈసీసీ సిక్స్ పాయింట్ ఓలో ఉంది కదా, హనాలో కూడా ఇవే ఉంటాయండి సేమ్ గా
గ్రూపులు ఉంటాయి సార్, ఉంటాయి కదా, మీరు డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో ఉంటాయి కదా ఆల్రెడీ.
ఇలానే ఉంటుంది. ఆ, ఓకే ఓకే ఓకే
చూసుకోండి, ఆ, చూసుకోండి, ఏమన్నా లేకపోతే మళ్ళీ అప్లోడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే డేటా ఎక్కువ అవుతుంది మళ్ళీ.
అంతేనా? ఓకే ఓకే.
ఓకేనా?